కారయే కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడ ప్రశాంతయే. కేతు ఆరాధన జ్ఞానపీడ. అందుకే కేతు చతుర్థ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉంటే అసమాన ప్రతిభావంతుడవుతాడు. అదే కేతు వ్యవస్థ ఉంటే అజ్ఞానవంతుడు అవుతాడు. దానికి కారణం అదే. ఇప్పుడు మీ చేతిలో అక్షింతలు మిగతా మండపం, నేను ఇంకో మండపం ఉంది కదమ్మా, ఆ మండపం మీద వేసి నమస్కారం చేయండి. ఓం కేతం కన్మండ కేత వేదేశో మర్యాదేశే శంషత్ర రజాయత సుచిత్ర చిత్రం తస్మై చిత్ర చిత్ర సంవయుధ చంద్రమయ ప్రవీరో భరంతం చంద్ర చంద్రాగ్రదేవస్వ బ్రహ్మాదేవానాం రవి కవీనాం యువప్రాణాం మయోప్రదానాం గుణావృద్ధానాం వజ్రపడానాం సోమ పవిత్రమక్కేది రేవణ్ణ. ఓం భూర్భువస్వరం కేతుగృహే ఆగచ్చ. కేతుగ్రహం చిత్రవర్ణం చిత్రగంధం చిత్రపుష్పం చిత్రమాల్యాభద్రం చిత్రక్షత్రద్వైరదుదాకాశౌజం దివ్యరథసమాన ప్రదక్షిణే కుర్వాణం కిరీటం సుఖాసీనం పత్నీం కప్రవాల సమేతం గ్రహమండలే ప్రతిష్ఠితగ్రణే సూర్యగ్రహస్య వాయు దిగ్భాగే భుజాకారమండలే కులుప్తదాన్యస్యోపరి, కులుప్తము అంటే ఉలవలు, కులుప్తదాన్యస్యోపరి అధిదేవతా ప్రత్యదేవతా సహిత కేతుగణమావాయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ ఐదు సార్లు అక్షింతలు ఆ కేతు మండపం మీద అనగా నావీ డార్క్ బ్లూ కలర్ ఉంది కదా, ఆ బ్లూ కలర్ మీద వేసి నమస్కారం చేయాలి. స్థాపితా భవంతు స్థిరా భవంతు వరదా భవంతు సుముఖా భవంతు సుప్రసన్నా భవంతు స్థిరాసనం కుర్వంతు ప్రసీద ప్రసీద. రాహుకేతు దేవతాభ్యో నమః, సర్పదేవతాభ్యో నమః. ఇప్పుడు రాహుకేతువులు సర్పస్వరూపాలు కాబట్టి సర్పసూక్త సహితముగా కాలసర్ప పూజ విధిని ఇప్పుడు మనం ప్రారంభం చేద్దాం. మనం మీ చేతిలో రెండు పూలమ్మ ఎరుపు రంగు పూలు తీసుకో, ఎరుపు రంగు పూలు తీసుకో, ఎరుపు రంగు పూలు తీసుకోండి. రెండు పూలు ఎరుపు రంగు పూలు తీసుకోండి. అక్షింతలు తీసుకోండి. ఎరుపు రంగు పూలు అక్షింతలు తీసుకోండి. అమ్మా రెండు రెండు వేయాలి, అక్షింతలు పది పది వేస్తే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ తప్పే ఇబ్బంది.